వైసీపీ వాళ్ళు కొంతమంది ఏంటంటే లేదు పవన్ కళ్యాణ్ ఓడిపోతారు, వంగ అపోజిట్ ఉన్న గీత గారే గెలుస్తారు అంటున్నారు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఎక్కడికైనా ట్రెండ్ సెట్ చేస్తాను అంటున్నారు అన్నారు.
మాబ్ వస్తే దాన్ని ఏ రకంగా కంట్రోల్ చేయాలి, వాళ్ళని ఇక్కడి నుంచి ఏ రకంగా డిస్పర్స్ చేయాలి, వాళ్ళని ఇక్కడ ఎలా కట్టడి చేయడం ఎలాగా.
ఇంత హై అలర్ట్, ఇంత అంటే కౌంటింగ్ అప్పుడు మీ ఫ్యాన్స్ ఎవరు రావద్దు అని చెప్పడం అయితే నేను ఇప్పటివరకు చూడలేదు. ఎందుకంటే ఏపీలో సో మన పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నుంచి నిల్చున్నారు. సో ఎంత అంటే ఇంతకుముందు జరిగి ఉండొచ్చు నాకు తెలిసి, ఎంత హైప్ మాత్రము. సో ఏపీలో మరి జగన్ గెలుస్తారా చంద్రబాబు నాయుడు గెలుస్తారా పక్కన పెడితే ఈసారి పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో గెలుస్తారని పందాలు. సో నాకు తెలిసి ఏపీ చరిత్రలో ఇలాంటి పందాలు, ఇలాంటి బెట్టింగ్ ఏ దేని మీద జరగలేదనుకుంటా. అమ్మా ఎక్కడ చూసినా ఆయన అంటే పోలీసు వాళ్ళు మొత్తం అందరూ చెప్పేస్తారు ముందుకు ముందే ఇక్కడికి ఎవరు రావద్దని చెప్పి. ఆల్మోస్ట్ అన్ని సర్వేలలో పవన్ కళ్యాణ్ గెలుస్తారని చెప్తున్నారు. సో వైసీపీ వాళ్ళు కొంతమంది ఏంటంటే లేదు పవన్ కళ్యాణ్ ఓడిపోతారు, వంగ అపోజిట్ ఉన్న గీత గారే గెలుస్తారని అంటున్నారు. బట్ పవన్ కళ్యాణ్ అయితే భారీ మెజార్టీతో గెలుస్తారని మరి అందరు చెప్తున్నారు. సో మరి అక్కడ పోలీసులు ఎందుకు రావద్దంటారు అంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఎక్కడికైనా ట్రెండ్ సెట్ చేస్తాను అంటున్నారు అన్నారు కదా. సో నిజంగా ట్రెండ్ సెట్ చేశారు. రెండు చోట్ల ఓడిపోయి కూడా ట్రెండ్ సెట్ చేశారు. ఈసారి మొత్తం అంటే అన్ని రాజకీయ పార్టీలు ప్రతి ఒక్కళ్ళు పిఠాపురం వైపు, ప్రతి ఒక్క ప్రేక్షకుడు, ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు, ప్రతి ఒక్కళ్ళు పిఠాపురం గురించి మాట్లాడేటట్టు చేసి ఈరోజు హైయెస్ట్ బెట్టింగ్ జరుగుతుందంటే పవన్ కళ్యాణ్ ట్రెండ్ సెట్టరే అని అని చెప్పొచ్చు. సో మరి మీరు ఏమనుకుంటున్నారు? పవన్ కళ్యాణ్ అయితే గెలిచారని చాలా మంది అంటున్నారు. పవన్ కళ్యాణ్ గారు చాలా చాలా మట్టుకు చెప్పాను, తను మంచి వ్యక్తి, చాలా చేస్తారు. కొంతమంది ఫ్యాన్స్ వల్లనే తను ఇలా గెలవలేకపోయారని చాలాసార్లు చెప్పాను. సో ఈసారైనా సో పవన్ కళ్యాణ్ గారు గెలిచి అసెంబ్లీలో అడుగు పెడతారా? వైసీపీ వాళ్ళు ఏమంటున్నారంటే ఇది సినిమా కాదు, సినిమా డైలాగ్ చెప్పినంత మాత్రమే కాదు అని వాళ్ళు చెప్తున్నారు. ఇక్కడ టీడీపీ వాళ్ళు ఏమంటున్నారంటే గేట్లు బద్దలు కొట్టి ఈసారి పవన్ కళ్యాణ్ భారీ మెజార్టీతో అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్నారని అంటున్నారు. సో మీరేమనుకుంటారు కామెంట్ చేయండి. నిజంగా ఇక్కడ మీడియా, పోలీస్ అంతా అంత ఎలక్షన్ ఒకటైతే పిఠాపురం గురించి మాట్లాడుకుంటే నిజంగా గూస్ బంప్స్ వస్తుంది. ఎక్కడ చూసినా, ఎక్కడ రీల్లో చూసినా, ఎక్కడ చూసినా పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్, పిఠాపురం, పిఠాపురం. సో మీరేమనుకుంటారు కామెంట్ చేయండి. నేను కూడా చాలా ఎక్సైట్మెంట్తో వెయిట్ చేస్తున్నాను, ఎందుకంటే ఒక మంచి వ్యక్తి అయితే గెలవాలి. సో వాళ్ళ ఫ్యాన్స్ అయితే కొంతమంది ఫ్యాన్స్ అట్లా చేసి సో పవన్ కళ్యాణ్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళలేకపోయారు. ఈసారి మాత్రం పక్కడబందీగా సో పవన్ కళ్యాణ్ అయితే గెలుస్తారని అంటున్నారు. సో వెయిట్ చేద్దాం, చూద్దాం. రేపు మూడు గంటల వరకు ఆల్మోస్ట్ రిజల్ట్ అంతా తెలిసిపోతాం. సో మీరు గెలుస్తారా లేదా అని మీరు కామెంట్ చేయండి. Thank you.